కొట్ట, కొట్టకు, దెబ్బ కొట్టకు. దో, చల్. అరే! అరే! అరే!
చాలే, చాలే. డొక చాలు, డొక అచ్చమ్మాలే.
ఇద్దరు ఎక్కిర్రు మళ్ళా. నొగలు కోయలు టుక్ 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 అంటున్నాయి అవి. పోని, పోని. పోని, పోతే. అమ్మా, ఎద్దు నడుస్తా నడవా తెలవాలి. బెదిరి, బెదిరి. అది ఎత్తేస్తున్నా అని భయం పడుతున్నాడు. కట్టెలేదు, ఏం లేదు. మలుపు పట్టేలా మలుపు. బయటికి గుంజుతున్నా అది అగో. ఓ మోహన్, గా నాలాంటి తీసుకురాబరా. గా నాలాంటి పట్టుకొస్తావారా? కట్టి చూద్దాం. ఓ చింత చెట్టు కింద. అనిల్ వస్తాడు చూడు, అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు దబ్బన పట్టుకురండి. పో అనిల్ అన్నా, గా నాలాంటి తీసుకురా. చెప్పులు, నాగలే. నాగలి కట్టి చూద్దామే. లేకుంటే ఇద్దరం ఎక్కి చూద్దామా? బా, ఓయ్, ఫోన్ బంద్ చేయి. ఆయన ఇప్పుడు వస్తాడు, నువ్వు తీసుకో. ఆయన వస్తాడు, తీసుకో నువ్వు. ఇద్దరు ఎక్కు, అనిల్ నువ్వు గట్టిగా ఉన్నారు ఇద్దరు.
పిల్లల మీదనే పోతాయి కానీ జర బరువు అయితే ఉంటుందిగా. నాగలి కడితే గట్టిగా పోతుంది కదా అని అంటున్నా. తీసుకో, ఫోన్ మంచిగా అంటే. ఓ.
ఆయన కొట్టండి నీ అవ్వ. ఇంకా మస్తు ఆంది అసలు.
ఆయన ఎంత ఉన్నాడా అని జర ఎక్కువ ఫోన్ జేబులో పెట్టుకోయే జరసేపు. వాళ్ళు. <laughs> పోయే. ఆప్, ఆప్, ఆప్. హ, హ. ఎట్లా పోతున్నాయి? ఇక్కడ చూడు ఓ మనిషి, ఇక్కడ చూడు. ఎట్లా పోతున్నాయి? అక్కడ ఇక్కడ పోతున్నాయి. ఎత్తేస్తున్నా అంట జర. ఆలే. ఆయన ఇంకో రెండు మలకలు పోయిరండి. రెండు మలకలు వేసినాక కడదాం ఉల్టా పల్టా.
అనిల్, ఒక మలక ఎక్కు. అనిల్, ఒకటే మలకనాపా? పో దబాని. వచ్చినాక ఎక్కు, లేకుంటే. ఆడికి పోయి ఎక్కు ఇక్కడ. ఓ నాలుగు మలకలు ఎక్కితేనే తెలుస్తుంది. గుంజుతా గుంజదా, పంటదా పండదా. ఇద్దరు ఎక్కిర్రు మళ్ళా. నొగలు కోయలు టుట్ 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 అంటున్నాయి అవి. పోని, పోని. పోని, పోతే. అమ్మా, ఎద్దు నడుస్తా నడవా తెలవాలి. బెదిరి, బెదిరి. అది ఎత్తేస్తున్నా అని భయం పడుతుండు.
రెండు జట్కలు వచ్చినాయి మళ్ళా. మూడో జట్కకు పడింది.
నాలుగు నాలుగు ఎంతమ్మా?
దానికి మళ్ళీ ఆట పెట్టు, పీకు, అంత ఏమైతుంది?
దీనికి బలువు తల్లగానే దీనికి. దీనికి బలువు.
పయ్యలు తగిలింది, పయ్యలు.
కొయ్యలు జర ఎలిగే ఉన్నాయి కానీ.
మొత్తం బిక్కపోయింది ఆట ముంగట్టుకోలేదు.
ముంగల్కు ఎంట కట్టు మరి.
కిత కిత కిత.
ఇంకోటి ఇట. అది హుషారు కావాలంటే ఒకటే మందు, అదే కరెంటు. ఆయన సాఫ్ నా కల్టివేటర్ నాలుగు కొట్టింటనే కొడుతున్నాడు, అడ్డం కొడుతున్నాడు. జహీరాబాద్ కట్టుకొని దగ్గర ఉండే జర పోయినా ఇట్లా దగ్గరికి ఇట్లా అంటున్నది మనకు పని చేసాయని పట్టుకొని వచ్చిన. అది ఇంకా జర ముద్ర ఉండే ఆ ఎర్ర సారది, కానీ జర లేతగా ఉన్నాగా. మంచి నడుస్తుంటుంది, మంచి నడవకపోతే ఒక సంవత్సరం కొట్టుకొని అమ్ముకునాలి. ఈ సంవత్సరం దొరుకుతుందా మనల్ని? పోరా మోహన్, ఇద్దరు ఎక్కుండి, ఇద్దరు పక్కకు నిలబడండి. <laughs> నోళ్ళు విరిగిపోతాయంట.
మా
వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.